ఏది బీజేపీ పార్టీ, ముఖ్యంగా బీజేపీ పార్టీ ఆయన ఒక్కడిని ఇబ్బందులు పాలు చేస్తే మంచి జరిగిద్ది అనే ఆలోచనతో ఈ ఈడీ దాడులు చేస్తున్నారు. ఈడీ అనేది పూర్తిగా బీజేపీ పార్టీ సృష్టించిన ఒక ఏజెన్సీ. దాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ ఎక్కడ రా పాలిత రాష్ట్రాలు ఉన్నాయో వాటిలో బీజేపీ దాడులు చేస్తున్నారు. అట్లనే దాంట్లో భాగంగానే మన కేజ్రీవాల్ గారు చేసిన, ఇంకెవరు చేసిన, కేజ్రీవాల్ కూడా చేసిన ముఖ్య కారణం అదే. ఆయన సీఎంగా ఉండి కూడా ఆయన ఈడీ దాడి చేసి ఆయన జైలు పంపించడం కారణం. ఇవన్నిటిని పూర్తిగా ఖండిస్తూ పొంగులేటి గారి మీద దాడులు ఆపకపోతే ఈ ప్రెస్ మీట్తో ఆగదు. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కానీ దీన్ని ఎట్లా చేయాలో ఒక ఆలోచనతో ఒక పెద్దల సహాయ సహకారాలతోని ముందుకు పోవటానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని పూర్తిగా ఖండించాలి. ఎట్టి పరిస్థితులు ఈ దాడులు ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.